Nellore నగరం 46వ డివిజన్ చిన్నబజారులో వెలసి ఉన్న శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో రాష్ట్ర మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పాల్గొన్నారు. ఆమెకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ఆలయ అధికారులు, అర్చకులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రమాదేవి మహాలక్ష్మి అమ్మవారిని దర్శించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం రమాదేవి మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఏడాది దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు సందర్భంగా మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. అమ్మవారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కూటమి శ్రేణులు పాల్గొన్నారు.
మహాభాగవతేభ్యో నమః. అశేషే కేవలషత్ భగవద్భాగవతాచార్యాణాం సవిధో విజ్ఞాపనమయా క్రియతే క్రియమాణ విజ్ఞాపనవధానేన సృజత. అస్య శ్రీ భగవతో జగత్కుటుంబినః జగద్రక్షణార్థమోదీర్ణస్య శ్రీ లక్ష్మీనారాయణ స్వామినః సహ కుటుంబానాం సబాంధవానాం క్షేమస్థైర్యధైర్యవీర్యవిరాభరాజురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామ ప్రవృత్తిర్భావం నివృత్తిర్భావం విద్యానిర్మావం సర్వభూతహితప్రదానిర్మార్గాత్ యజమానస్య మనోవాంఛాఫలసిద్ధిరస్తు. మనస్సంకల్పరిత్యాః క్షేమో వై రాష్ట్రస్య సీతో వాదః క్షేమమేవావరుంధే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం సదస్యద సౌభాగ్యమస్తి తద్వారాధాస్తం విపరీతన రోచనో రాజమానశోభనశోభమాన.
అందరికీ నమస్కారం అండి. ప్రత్యేకించి నెల్లూరు నగర వాస్తవులందరికీ ఈరోజు శరత్ నవరాత్రుల్లో మహర్నవమి. అమ్మవారు మహిషాసురుని వర్ధించి మహిషాసుర మర్దినిగా అవతరించి ఆ రూపంలో ఈరోజు పూజలు అందుకుంటున్న రోజు. ఆ మహిషాసుర మర్దినిని దర్శించుకొని ప్రార్థన చేసుకోవటము చాలా ఆనందంగా ఉంది. పంతులారి వీధిలోని అమ్మవారి టెంపుల్లో గత కొన్ని సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రావటము, అమ్మవారిని దర్శించుకోవటము, ప్రార్థించుకోవటము జరుగుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడాను, కార్యకర్తలు కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, అందరూ కూడాను చాలా భక్తి శ్రద్ధలతో ఈ టెంపుల్లో పూజలు అమ్మవారికి చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చి మళ్ళీ దర్శించుకోవటము చాలా ఆనందంగా ఉంది. ఈ మహర్నవమి సందర్భంగా నెల్లూరు నగర వాస్తవులందరికీ కూడాను ప్రత్యేకించి దసరా నవరాత్రి శుభాకాంక్షలు. Thank you.
శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 3వ తేదీ వరకు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానము, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ కాత్యాయని అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ బాలత్రిపుర సుందరి అలంకారము, 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, 27వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము, 28వ తేదీ శ్రీ ధనలక్ష్మి అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గాదేవి అలంకారము. అక్టోబర్ 1వ తేదీ మహర్నవమి ఉదయం 9 గంటలకు కన్యపూజ, అక్టోబర్ 2వ తేదీ విజయదశమి సెమిపూజ, సాయంత్రం 7 గంటలకు నగరోత్సవము, అక్టోబర్ 3వ తేదీ వసంతోత్సవము, సాయంత్రం 6 గంటలకు దర్బారు అలంకారము. ప్రతిరోజు సాయంత్రం సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. ఈ ఉత్సవములలో భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థ ప్రసాదములు స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం ఆలయ ధర్మకర్తల మండలి, నెల్లూరు.